హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు మనం వీడియోలో ఎంతో హెల్దీగా రాగి పిండితో areselu అయితే చేసుకుందామండి. అందరూ రొటీన్గా బూరెలు చేసుకుంటారు కదా, మనం ఇప్పుడు areselu చేసుకుందాము. టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట, చాలా క్రంచీగా వస్తాయి. దానిలోకి ఫస్ట్ నేను టూ దీనితో ఈ కప్తో టూ కప్స్ రాగి పిండి తీసుకున్నాను. అలానే వన్ కప్ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లంని దానిలో వేసుకుందాము. వేసుకున్న తర్వాత దాన్ని ఆ కప్పుకి హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దాని దానిలోనే ఒక త్రీ ఇలాచి బాగా నలగొట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆ బెల్లం కరుగుతుంది కదా, చక్కగా కరగనివ్వాలి. చూసారు కదా, మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుందాము. ఆ బౌల్లోకి టూ కప్స్ రాగి పిండి వేసుకున్నాను. చాలా హెల్దీగా ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చండి. ఇందాక చూపించాను కదా, త్రీ ఇలాచి నలగొట్టుకున్నాను, అవి వేసుకున్నాను. ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు దాన్ని కలుపుకొని ఇందాక మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఒక స్ట్రైనర్ పెట్టి వే పోసుకుంటున్నాను. ఏవైనా ఉంటే నలకలు ఉంటే ఆగిపోతాయని. చూసారు కదా, అలా పోసుకున్న తర్వాత నీట్గా కలుపుకోవాలి. చూసారు కదా, వేడిగా ఉందని ఫస్ట్ నేను స్పూన్తో తిప్పుతున్నాను. చూసారు కదా, బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా చూసారు కదా నెయ్యి వేసుకుని కలుపుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాంటి ఒక షీట్ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం చూసారు కదా, మీ ఇష్టం అండి, మీరు ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు. నేను ఈ సైజ్ చేస్తున్నాను. చూసారు కదా, అరిసెల్లాగా ఒత్తుకోవాలి. అరిసెల్లాగా ఒత్తుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో వేసుకోవటమే. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ కూడా. చక్కగా టెన్ డేస్కి ఒకసారి చక్కగా ఇలా చేసుకుని స్టోర్ చేసుకుంటే పిల్లలకి చక్కగా రోజుకు ఒకటి ఇస్తే చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. చూసారు కదా, హెల్దీ అండ్ టేస్టీ రాగి పిండితో అరిసెలు రెడీ అయిపోయినాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాత్రం.